సంగారెడ్డి జిల్లాలో జోరుగా కల్తీ కల్లు అమ్మకాలు కొనసాగుతున్న పట్టించుకోని ఎక్సైజ్ పోలీస్ అధికారులు. సంగారెడ్డి జిల్లాలో పెద్దగా తాటి చెట్లు కానీ ఈత చెట్లు కానీ లేవు. వేరే ప్రాంతాల నుంచి దిగుమతి అవుతుందా అంటే అది లేదు. కానీ కల్తీ కల్లు తయారీ అమ్మకాలు విచ్చలవిడిగా సాగుతున్నాయి. ఈ కల్తీ కళ్ళు తాగి చాలా మంది తీవ్ర అనారోగ్యానికి గురి అవుతున్నారు. కల్తీ కల్లు తాగిన వారు ఇల్లు ఒళ్ళుగుల్ల చేసుకుంటూ ఉండగా కల్లు తయారీదారులు మాత్రం కోట్లకు పడగలెత్తుతున్నారు. డైజీఫామ్, ఆల్ఫోజోలాం వంటి మత్తు పదార్థాలు కలిపి కల్తీ కల్లును తయారు చేసి ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారు. కల్తీ కల్లుపై అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదులు చేసినా పట్టించుకోవడం లేదని మండిపడుతూ అన్నారు స్థానిక ప్రజలు. కల్తీ కళ్ళు తయారు చేసే వారికి అధికారుల అండదండలు ఉండడంతో కల్లు తయారీదారులు రెచ్చిపోయి మరీ కల్తీ కల్లును తయారు చేస్తున్నారు. సంగారెడ్డి జిల్లాలో కల్తీ కల్లు యథేచ్ఛగా తయారవుతోంది. రోజూ కొన్ని వేల లీటర్ల కల్తీ కల్లు తయారై జనం మధ్యకు వెళ్తోంది. మత్తు పదార్థాలను కలిపి కల్లు తయారు చేస్తున్నారు. జిల్లాలో నలభై వరకు కల్లు డిపోలు ఉన్నాయి. ఈ నలభై డిపోల నుంచి నిత్యం వేలాది సీసాల కల్తీ కల్లు జనం మధ్యకు వెళ్తోంది. ఏదైనా ప్రమాదం జరిగితే తప్ప మిగతా టైంలో అధికారులు స్పందించడం లేదన్న విమర్శలు ఉన్నాయి. సంగారెడ్డి జిల్లాలో పెద్దగా తాటి, ఈత చెట్లు లేవు. కాని ఇంత కల్లు ఎక్కడి నుంచి వస్తోంది అన్నది మాత్రం కొంచెం సందేహించాల్సిందే. పెద్ద పెద్ద డబ్బాల్లో కల్తీ కల్లును తయారు చేసి జనంలోకి వదులుతున్నారు. ఈ కల్తీ కల్లు తాగి ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు అమాయక ప్రజలు. కొన్ని సందర్భాల్లో ప్రాణాలే పోతున్నాయి. ఇప్పటికైనా ఎక్సైజ్ అధికారులు స్పందించాలి. అసలు ఎన్ని ఈత చెట్లు ఉన్నాయి? ఎన్ని తాటి చెట్లు ఉన్నాయి? ఎంత దిగుబడి వస్తుంది? ఈ కల్లు అంతా ఎక్కడ తయారవుతుంది అనే కోణంలో విచారించాలని స్థానికులు కోరుతున్నారు. నలభై డిపోలలో కల్తీ కల్లు తయారు చేస్తున్నా ఎందుకు అధికారులు పట్టించుకోవడం లేదని జనాలు ప్రశ్నిస్తున్నారు. ఈ కల్తీ కల్లు తాగి అనారోగ్యం బారిన పడుతున్నారు. మతిస్థిమితం లేక ఆసుపత్రుల పాలైన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇప్పటికైనా ఎక్సైజ్ శాఖ అధికారులు రంగంలోకి దిగి కల్తీ కల్లు తయారీని కట్టడి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.